మేడం, యూట్యూబ్లో లక్ష్మీ స్రవంతి అన్న పేషెంట్ కామెంట్ పెట్టారు మేడం. వాళ్ళకి ట్వంటీ వన్ వీక్ ప్రెగ్నెన్సీ అంట మేడం. గత ఫోర్ మంత్స్ నుంచి వన్ థర్టీ బై నైంటీ చూపిస్తుంది మేడం. అది నార్మలా, హై బీపీ మేడం?
అయితే ఇప్పుడు సిక్స్త్ మంత్ జస్ట్ ఎంటర్ అయినట్టు శ్రవంతికి. అయితే మరి మనకి ఖచ్చితంగా వన్ థర్టీ నైంటీ అంటే బీపీ ఉన్నట్టే ప్రెగ్నెన్సీలో. ఇది ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయ్యాక వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అనే అంటాం. అయితే వన్ థర్టీ నైంటీని మైల్డ్ కింద మనము లేబుల్ చేస్తాం. దీన్ని మాత్రం ఒక్కొక్కసారి సివియారిటీ పెరిగి ఏదైనా సివియర్ అయితే మాత్రం ఖచ్చితంగా మెడిసిన్ స్టార్ట్ చేయాల్సిందే. కానీ ఇది మైల్డ్ హైపర్ టెన్షన్ అయినా బేబీ మీద కానీ మదర్ మీద కానీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా తీసుకొస్తుందా అనే దానికి యూట్రైన్ ఆర్టరీ డాప్లర్స్ అంటాం. అది ఈ టైంలో ఖచ్చితంగా చేయించుకోవాలి. తర్వాత కూడా ఫ్రీక్వెంట్గా స్కాన్స్, బీపీ మానిటరింగ్ చేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు హెల్త్ సప్లిమెంట్స్కి వచ్చే టైం అయితే లో salt diet and calcium supplements one gram అన్న తీసుకునేలా చూసుకోవాలి. అండ్ లో డోస్ ఆస్పిరిన్ ఒకవేళ మీకు థర్డ్ మంత్లో స్టార్ట్ చేసినట్టయితే వన్ ఫిఫ్టీ ఎంజీకి కొంచెం డోస్ ఇంక్రీజ్ చేసుకునేలా చూసుకోవాలి. అండ్ బీపీ ట్యాబ్లెట్స్ అంటారా, మీ బీపీ మానిటరింగ్ బట్టి అవసరమైతే బీపీ స్టార్ట్ చేస్తారు కాబట్టి తీసుకోవాలి. అండ్ అవసరమైతే కొన్ని మెగ్నీషియం సప్లిమెంట్స్ అని ఇంకా కూడా కొన్ని ఆస్టమిన్స్ అని అన్నీ తీసుకోవడం వల్ల బేబీ సరైన బరువుకు వస్తుంది, తల్లికి బిడ్డకి ఏమి ప్రాబ్లమ్స్ లేకుండా డెలివరీ చేసుకోవచ్చు. Thank you.